గోదావరిఖని సమ్మక్క గద్దెల సమీపంలో బుధవారం రాత్రి గోదావరి మహాహారతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. గోదావరి హారతి ఉత్సవ సమితి రాష్ట్ర కార్యదర్శి ఖ్యాతం వెంకటరమణ ఆధ్వర్యంలో జరిగిన ఈ ఉత్సవం సందర్భంగా మొదటగా పరమశివునికి అభిషేకం చేసి నదికి పూజా కార్యక్రమాలను నిర్వహించారు. గోదావరి తల్లిని పులకరింపచేసేలా కూచిపూడి, భరతనాట్య నృత్యాలతో వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య వైవిధ్యభరితంగా వివిధ రకాల హారతులను సమర్పించారు. ఈ సందర్భంగా ఖ్యాతం వెంకటరమణ మాట్లాడుతూ గోదావరి సామాజిక, ఆధ్యాత్మిక, ఆర్థిక ప్రగతికి తోడ్పాటులు అందించడంతో పాటు పూర్వం వైభవోపేతంగా విరసిల్లిన ప్రాంతమని అన్నారు. వనవాస సమయంలో రాముడు సీత లక్ష్మణ సమేతంగా ఈ ప్రాంతంలో పర్యటించిన పుణ్యభూమి అని చెప్పారు. నదీ తీర ప్రాంతంలోని ప్రాచీన దేవాలయాలను అభివృద్ధిలోనికి తీసుకురావాలని సత్సంకల్పంతో గోదావరి మహాహారతి కార్యక్రమాన్ని తెలంగాణలో రెండు వేల పన్నెండులో ప్రారంభించి ఇప్పటి వరకు నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నామని వివరించారు. సకల జీవకోటికి జీవనాధారమైన నదీ జలాలను కలుషితం కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిపై ఉందని సూచించారు.
మన నదులను గౌరవించుకుంటాం అనేది మనం హారతి రూపంలో చేసుకుంటాం. ఇక్కడ ప్రతి ఏటా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ నది మాతని పూజించుకొని మనము దీపాలు వదిలి పుణ్యం సంపాదించుకుంటున్నాం. అలానే మనం దీన్ని కాపాడుకుంటాం కూడా మన బాధ్యత. నీళ్ళు అనేవి శుభ్రంగా ఉంచుకోవాలి. నదీ తీరాలు శుభ్రంగా ఉంచుకోవటం అనేది మన బాధ్యత. నేను పోయినసారి కూడా ఇదే చెప్పాను. పంచభూతాల్ని పూజించేది మన హిందూ ధర్మం. ఇప్పుడు ఖచ్చితంగా హిందువులందరూ ఏకం కావాల్సిన టైం వచ్చింది. మనం ఎప్పుడు కూడా మన పద్ధతులు మనం పిల్లలకు కూడా అలవాటు చేయాలి. పిల్లలు ఎక్కడో హాస్టల్లో ఉన్నా కానీ మధ్యలో తెచ్చి నదీ తీరానికి తీసుకువచ్చి పిల్లల్ని చూపించి దాన్ని ఎలా గౌరవించాలి మనం నదులు అనేది చూసుకోవాలి. పిల్లలకి ఏంటంటే బీచ్, సీ ఇవంటే స్నానాలు ఏవో అక్కడ తినేసి ఒక ప్లెజర్ ట్రిప్ లాగా ఉంటుంది. అలా కాదు, మన నదిని మనం గౌరవించుకోవాలి.
శివాలయం ప్రధాన అర్చకులు వజ్జల వెంకటేశ్వర శర్మ మాట్లాడుతూ గోదావరి మహాహారతి ప్రాధాన్యతను వివరించారు.
విషయం ఏంటంటే మాసాల్లోకెల్లా గొప్పదైనటువంటిది కార్తీక మాసం, తీర్థాల్లోకెల్లా గొప్పదైనది గంగా తీర్థం. ఇది దక్షిణ గంగ. చాలా విశేషం ఏంటంటే ఈ కార్తీక మాసంలో మనము ఈ అమ్మవారిని పూజించుకోవడమే చాలా గొప్పతనం అన్నిటికంటే కూడా. అంటే మనం రుద్రాభిషేక తీర్థం అని ఎన్నో తీర్థాలు తీసుకుంటాం, కానీ అన్నిటికంటే గొప్పదైన తీర్థం మాత్రము గోదావరి తీర్థం. అది కార్తీక మాసంలో మనం చేసుకుంటున్నామంటే అది ఒక మనం మనకు కలిగిన భాగ్యంగా భావించాలి.
సాక్షాత్తు అమ్మ అంటే ప్రత్యక్షమైన దేవతలు ఎవరైనా ఉన్నారంటే అవి పంచభూతాలు. ముందుగా మనము పూజించింది ఈ యొక్క ప్రకృతిని. ప్రకృతిని పూజించిన తర్వాతనే మనము ఐడియల్ దేవతారాధన అనేది ప్రారంభమైంది, విగ్రహారాధన. ప్రకృతి అంటే సాక్షిగా అమ్మవారిని, ఈ గోదావరిని ఆ శివుడు ప్రత్యక్షంగా మనకు పొసంగాడు తీర్థంగా. ఆ యొక్క తీర్థమును మనము గోదావరి యొక్క ఆ జలము లోపల లక్ష్మీ అమ్మవారు ఉంటుంది. ఆ జలము లోపల అమ్మవారిని పూజించడం వల్ల లక్ష్మి వస్తుంది. అది హారతితో పూజించడం వల్ల జ్ఞానం వస్తుంది. అన్నిటికంటే గొప్పదైనది ఏంటిది? మనిషికి కావాల్సింది జ్ఞానమే. జ్ఞానమే వచ్చిందనుకోండి మనకు అన్నీ కూడా సమకూరుతాయి. అటువంటి గోదావరిని ఈరోజు మన ఈ తీరంలో, నదీ తీరంలో కార్తీక మాసం ప్రదోష కాలం లోపల రుద్రాభిషేకం చేసుకొని అద్భుతంగా, అంటే మనం ఒక ఇంట్లో ఒక పూజ చేస్తే మనకు వచ్చే ఫలితం అంతే ఉంటుంది. కానీ అదే నదీ తీరంలో ఆ పూజా కార్యక్రమాన్ని నిర్వహించినట్టయితే మనకు వెయ్యంతల ఫలితం కూడా వస్తుంది.
దిక్కు తక్కిట తక తక్కిట తక్కిట తక తక్కిట దిక్కిట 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 తక తక్కిట తదిగణితం తగదరిగణితం తగదికి తదిగణితం తదిగణితం తగదరిగణితం తగదికి తదిగణితం తదిగణితం తగదరిగణితం తగదికి తదిగణితం తాము తకిట దిక్కు తక్కిట తక తక్కిట నకు నంగిట తక్కిట తక తక్కిట దిక్కు తక్కిట తక నంగిట.
తజ్జండ్ దట్ట తజ్జట తద్దిం దట్ దట్ట తజ్జట దిం దత్ తజ్జండ్ దత్ తద్దిం తరిగిడ తగద తరిగిడ తగద తరిగిడ తగ త దిగ దిగిత దిత్ దిత్ తై దిత్ తై దత్త ద దత్త హుం దత్తానత్త కిಣ್ణ కిಣ್ణ తది దిక్కు తొం తొంగ నంగిడ కిడతగ నంగిడ కిడతగ నంగిడ కిడతగ దిం ద నత్త కిಣ್ణ కిಣ್ణ తది దిక్కు తొం తొంగ తాహం దిత్ తం దిత్ కిడతగ దిత్ దిత్త హ తత్ తత్ జం తరి కిడతగ నం తరి కిడతగ జం తరి కిడతగ నం తరి కిడతగ
హరసుత గజముఖ విఘ్న వినాయక మణిమయ భూషిత గణపతి జయ జయ. హరసుత గజముఖ విఘ్న వినాయక మణిమయ భూషిత గణపతి జయ జయ.
దిక్కిట నుత్త దిక్కు దే పిండం.
ఈ కార్యక్రమానికి chartered account Satyanarayana Goud, Motipati Anand, doctor Lakshmivani, doctor Ramya Chiranjeevi ప్రత్యేక ఆహ్వానితులుగా హాజరు కాగా హారతి ఉత్సవ సమితి ప్రతినిధులు తాటిపల్లి వెంకన్న, పల్లెర చంద్రమౌళి, గంధిశ్రీ భవానీ, వీరేశం, గుండా మంజుల, అంశాల వీరేశం, తణుకు మంజుల, నగునూరి అంజలి, గుండా రమేష్, శైలజ, మంగల్ సింగ్ తదితరులతో పాటు మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.